Hi friends, welcome to Nikki information channel. ఈరోజు మనం kanigiri railway station గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. రైల్వే స్టేషన్ ఎక్కడ ఉంది, వెళ్ళుటకు దారి, అన్ని వివరాలు మనం ఈరోజు మనం తెలుసుకుందాం. Nadikudi Srikalahasti railway లైన్లో భాగంగా ప్రకాశం జిల్లాలో darsi, podili, కనిగిరి, పామూరు మండలాలలో రైల్వే లైన్ వెళ్తున్నది. అయితే ముఖ్యంగా ఈరోజు మనం కనిగిరిలో యొక్క రైల్వే స్టేషన్ లొకేషన్ని మనం తెలుసుకుందాం. కనిగిరిలో నూతనంగా నిర్మిస్తున్న రైల్వే స్టేషన్ కనిగిరి నుండి కొత్తూరు వద్ద మాగుంట సుబ్బరామిరెడ్డి విగ్రహం నుంచి లోపలికి కలగట్ల రోడ్లో మూడు కిలోమీటర్ల దూరంలో ఈ kanigiri railway station నూతనంగా నిర్మిస్తున్నారు. మొత్తం మూడు ప్లాట్ఫామ్లతో కనిగిరి రైల్వే స్టేషన్ను నిర్మిస్తున్నారు. చూసుకున్నట్లయితే ఈ శ్రీకాళహస్తి నడికుడి రైల్వే లైన్లో ఇదొక పెద్ద స్టేషన్ అని అధికారులు మనకు తెలియచేశారు. మొత్తం మూడు ప్లాట్ఫామ్స్ ఉంటాయని, అలాగే రైల్వే జంక్షన్ కూడా కనిగిరి అవుతుందని కూడా కొంత సమాచారం మన యొద్ద ఉన్నది. ప్రస్తుతానికి కనిగిరి వరకు ఈ రైల్వే లైన్ని కంప్లీట్ చేసి త్వరలో రైళ్లను కూడా నడుపుతారని అధికారులు తెలియజేస్తారు. కనిగిరి నుండి podili, దర్శి, వినుకొండ మీదుగా గుంటూరు వరకు, అలాగే హైదరాబాద్ వరకు కూడా రైళ్లు రాకపోకలు జరుగుతాయని అధికారులు తెలియచేస్తున్నారు. ముఖ్యంగా కనిగిరి కందుకూరు రోడ్లోనూ ఒక మేజర్ బ్రిడ్జి నిర్మాణంలో ఉంది. అది కంప్లీట్ అయిందంటే పూర్తిగా రైళ్లు రాకపోకలు జరుగుతాయని అధికారులు తెలియజేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.